అందరికీ నమస్కారం. ప్రజలు గెలిచి, ప్రజాస్వామ్యం గెలిచి నేటికి కరెక్ట్గా ఏడాది పూర్తయింది. విధ్వంసం నుండి మన రాష్ట్రం వికాసం వైపు అడుగులేస్తుంది. ప్రజలందరూ గత 5 ఏళ్ల పరిపాలన చూసి మాకు అరాచక పాలన వద్దు అని ఒక ప్రజా తీర్పునిచ్చారు. ఎలా అయితే నాయకత్వం మారాలి అని ప్రజలు కోరుకున్నారో అదేవిధంగా ఒక ప్రజాపాలన నడుస్తుంది. ఈ సంవత్సరంలో చూస్తే కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమపాళ్లలో ఇవ్వగలుగుతున్నారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం 10 లక్షల కోట్లు అప్పులున్న అంతటి సంక్షోభం నుండి కూడా సంక్షేమం, అభివృద్ధి ఇవ్వాలి, ప్రజలకు ఆర్థిక వెలుసుబాటు ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా నిరంతరం పనిచేస్తున్నారు. ఇప్పుడు చూస్తే ఈ సంవత్సరంలో ఇచ్చిన హామీలలో సూపర్ 6 హామీలు కానీ, ఎలక్షన్ హామీలు కానీ అన్నీ సంవత్సరంలోనే 75% పూర్తి చేసుకున్నాము. గత 5 ఏళ్ళు చూస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు 10% వరకే పూర్తి చేశారు. వైసీపీ నేతలు మైకుల ముందు, మీడియాల ముందు వచ్చి సూపర్ 6 ఎక్కడా అంటారు. నేను చెప్తున్నాను, అందరూ ప్రజలందరూ చూస్తున్నారు, పథకాలు వచ్చే సంక్షేమం అందే ప్రజలందరికీ తెలిసి ఏం జరుగుతుంది కూటమి ప్రభుత్వం పాలనలో అని. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి 64 లక్షల మందికి గాను 33,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో కూటమి ప్రభుత్వం ఖర్చు పెడుతున్నాము. అన్నా క్యాంటీన్లు, పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మూసేశారు వాళ్ళు. 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. 61 అన్నా క్యాంటీన్లు సిద్ధంగా ఉన్నాయి. దీపం 2 పథకం కింద గ్యాస్ కనెక్షన్స్, ఇంతకుముందు చూసి గ్యాస్ సిలిండర్స్, ఇంతకుముందు చూస్తే గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ 90 లక్షల పైగా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్స్ ఏటా అందిస్తున్నాము. అంతేకాకుండా ఇవాళ తల్లికి వందనం స్టార్ట్ అయింది. తల్లులకు ఇది ఇవాళ కానుక. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి గాను 15,000 రూపాయలు, అంటే 67 లక్షల పైన పిల్లలకు గాను 8,745 కోట్ల రూపాయలు విద్య కోసం ఖర్చు పెడుతుంది కూటమి ప్రభుత్వం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాము. నిత్య అన్నదానం ప్రారంభమైంది దేవాలయాల్లో. నెక్స్ట్ ఆగస్ట్ 15కు ఉచిత బస్ ప్రారంభం కాబోతుంది. ఇట్లా ఒక్కొక్కటిగా ఎంతటి ఆర్థిక విధ్వంసం ఉన్నా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నాము, కష్టపడుతుంది. ప్రజలందరూ చూస్తే చాలా సంతోషంగా, స్వేచ్ఛగా ఉన్నారు.
వైసీపీ వాళ్ళు నా ఎస్సీ నా ఎస్టీ అంటూ వాళ్లకున్న 27 పథకాలను తొలగించేశారు. బడుగు బలహీన వర్గాలను అణిచివేశారు. మహిళల మీద అఘాయిత్యాలు, ఒక్క నిరుద్యోగ యువతను గాలి కొదిరేశారు. ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారు. 2019లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినందుకు ఒక విధ్వంసం సృష్టించారు. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేశారు. దళిత డాక్టర్ని రోడ్డు మీద కొట్టి చంపారు, డాక్టర్ సుధాకర్ని. నిన్నటికి మొన్న మహిళలు అందరూ రైతులు వాళ్ళ ఆస్తులు పిల్లలకి, భూములు పిల్లలకి ఇవ్వాల్సింది రాజధాని నిర్మాణం కోసం ఇస్తే అమ్మల అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు. ముమ్మాటికి అమ్మల అమరావతి దేవతల రాజధాని. ఎందుకంటే అక్కడ అమరలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. అమరావతికి ఒక చరిత్ర ఉంది. శాతవాహనులు పరిపాలించారు. ఒకసారి వాళ్ళు వైసీపీ నేతలు అలా మాట్లాడే ముందు సాక్షి ఛానళ్లలో వాళ్ళకి అక్కడ కొలువై ఉన్న అమ్మవారు గుర్తుకు రాలేదా? అక్కడే ఉన్న మేరీ మాత గుర్తుకు రాలేదా? లేదా ఆ ప్రాంతాన్ని పాలించిన రుద్రమదేవి లాంటి మహిళామణులు గుర్తుకు రాలేదా? అంతే, ప్రజలంటే మహిళలంటే ఒక చులకన భావంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మహిళల్ని చాలా గౌరవిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, పేద ప్రజల పక్షపాతి, మహిళల పక్షపాతి. ఎలా అయితే ఒక నినాదంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని పార్టీని స్థాపించారో, తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు సమాజం అంతా ఒక దేవాలయంలాగా చూసుకుంటాము, ఎంతో భద్రత కల్పిస్తాం అందరికీ. ఇక్కడ ఈ ర్యాలీని వాళ్ళు విజయవంతం చేసిన మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.